అధ్యక్ష మొన్న వీళ్ళు గవర్నర్ను కలిసి కాంగ్రెస్ పార్టీలో వచ్చిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయాలని చెప్పారు ఎవరి ద్వారా ఇప్పించారు కాంగ్రెస్లో గెలిచి ఎమ్మెల్యేగా ఉంటూ మరి టిఆర్ఎస్లో జయిన్ అయినటువంటి సంబంధిత సోదర మంత్రి గారి ద్వారా ఇప్పించారు అంటే ఇది ఎవరిని ప్రశ్నిస్తున్నారు వాళ్ళు రాజీనామా చేసి తీసుకున్నారా అదే విధంగా మా సీఎం గారికి ఒకరిద్దరు మహిళలు తెల్లారితే మీ తోటి వస్తే తమ్ముడు అని చెప్పి ఏం చేసిరో వారు అనుభవించిర్రు ఆ బాధ ఢిల్లీ దాకా నేను వస్తున్నా అని చెప్పి ఏం మోసం చేసిరో రాహుల్ గాంధీ గారి దగ్గర టైం తీసుకున్నాక ఆ బాధ అనుభవించిండు కాబట్టి కేటీఆర్ గారికి సూచన చేయడం జరిగింది కాబట్టి ఎవరి పేరు పెట్టలేదు మీరు మొన్న గవర్నర్ దగ్గర పోయేటప్పుడు మీరు మెమోరాండం ఇచ్చేటప్పుడు మా పార్టీలో వచ్చినటువంటి వాళ్ళ మీద అనర్హత వేటు వేయండి అని ఇచ్చినప్పుడు ఎవరిచ్చారు సవితమ్మతో తోటి ఇప్పించారు మరి సవితమ్మ కాంగ్రెస్ నుంచి టిఆర్ఎస్ లో పోయినప్పుడు ఇచ్చినప్పుడు ఏం తెలియదు ఏం లేదు ఒక్కొక్కరిని నువ్వు జయం చేసుకున్నప్పుడు గొప్ప మీరు జయం చేసుకుంటే గొప్ప ఏం చేసిన దృహంకారం బంద్ చేసుకో మీరు అందరు చేసుకోలే వాళ్ళు చేంజ్ చేసుకుంటే గొప్పట మళ్ళీ వాళ్ళ కోట రెండు నాలుగు ఇప్పిస్తారు వీళ్ళు నేను మైక్ ఇస్తాను కౌశిక్ రెడ్డి గారు మీరు కూర్చోండి కౌశిక్ రెడ్డి గారు మీరు కూర్చోండి అనుభవించు మళ్ళీ అదే కాంగ్రెస్ విధానాల మీద తిడుతుంటే వాళ్ళిద్దరు చప్పట్లు కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అధ్యక్ష ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పదిహేను మంత్రులు వేసిరు మరి డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ విధి విధానాలు తెలిసే వాళ్ళ పదవులలో కొనసాగి మళ్ళీ కాంగ్రెస్ తిడుతూ ఉంటే రోజు ఇట్లా నేను అందుకనే కూడా కట్టుబడి ఉన్నాం అధ్యక్ష మంచికి బాధ్యత మాదే తెలుగు బాధ్యత మాదే వాళ్ళు ఉన్నప్పుడు కానీ మంచివాడికి మేము గొప్పవాళ్ళం చెడ్డ వాటికి మాకు తప్పు మాకు సంబంధం లేదు అని చెప్పుకునే కల్చర్ మాకు లేదు అప్పుడు కూడా అప్పుడు కూడా అదే చెప్పినాం మేము పాత ఓట్లలో మేము ఉన్నప్పుడు మా బాధ్యత ఉంటే మేమే బాధ్యులం అని చెప్పుకున్నాం కానీ మీ లెక్క తిరుతాంటే చప్పట్లు కొట్టే సంస్కారం మాకు లేదు అధ్యక్ష రామచంద్ర నాయక్ గారు ప్లీజ్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరు పేరు పెట్టి పిలవలేదు దానికి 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 సభ మర్యాదలు కాపాడవలసిన విషయం మీకు మీకు కూడా చెప్తున్నా నేను ఎవరు పేరు పెట్టి పిలవలేదు ఎవరు పేరు పెట్టి పిలవలేదు సభానాయకుడు ఎవరు పేరు పెట్టి పిలవలేదు